వేల మంది ఫోన్ ట్యాపింగ్ చేసి భార్యాభర్తలు ఇంట్లో మాట్లాడుకునేవి కూడా విని ప్రణీత్ రావు, ప్రభాకర్ రావు, రాధాకృష్ణారావు, వేణుగోపాలరావు, ప్రభాకర్ రావు అంతా నీ చుట్టాలను పెట్టుకొని దేశంలో ఎక్కడ లేని విధంగా దరిద్రమైన పాలన అందించి ఈరోజు నిన్న నువ్వు మాట్లాడితే నిజంగా ఎంత కోపం వస్తుందంటే ఎన్నికైన ప్రభుత్వాన్ని ఏడాదిలో పతనం అవుతుందా? అయితే నువ్వేం దోపిడితోని మా ఎమ్మెల్యేను కొనాలనుకుంటున్నావా? ఒకటే నీకు వార్నింగ్ ఇస్తున్న కేసీఆర్, నువ్వు టచ్ చేసి చూడు కాంగ్రెస్ పార్టీని, మూడు నెలల్లో నీ పార్టీలో మీ ముగ్గురున్నారు మీ బంధువులు ఎమ్మెల్యేలు తప్ప ఒక్కడు లేకుండా బీఆర్ టీఆర్ఎస్ పార్టీ లేకుండా నీ పార్టీ ఆఫీస్ పునాదులతో సహా లేపేస్తాం హైదరాబాద్లో. నువ్వు చేయలేని పనులు చేస్తుంటే గవర్నమెంట్ పడేస్తా నీకు ఎంత ధైర్యం ఉండాలి. దొంగ దీక్షలు చేసి విటమిన్ డి ఇంజక్షన్లు తీసుకొని నా దగ్గర యాభై పేపర్లు మా గోనె ప్రకాశ్రావు ఆర్టీఐ తీసుకొని నాకు మొత్తం నాకు ఇచ్చిండు. ఇంజక్షన్ తీసుకుంటే యాభై ఏళ్ళు కూడా బతకొచ్చు. ఒక మణిపూర్లో ఒక అమ్మాయి ఇరవై ఏళ్ళు ఏదో దీక్ష చేసింది. దొంగ దీక్ష చేసి మాట్లాడితే సావు నోట తలకాయ పెట్టినా అని చెప్పి తెలంగాణ తెచ్చినా అని చెప్పి దొంగ మాటలు మాట్లాడి దళితులకు మూడు ఎకరాలు ఇస్తా అని ముఖ్యమంత్రి చేస్తా అని మోసం చేసి ఇవాళ మా గవర్నమెంట్ జోలికి వస్తావు బిడ్డ, నీ సంగతి చెప్తాను. నువ్వైతే మళ్ళాసారి ఆ మాట మాట్లాడితే మేము భూమి ఇచ్చి కట్టిన నీ పిఆర్ టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ కూడా పునాదులతో సార్ లేపేస్తాను మళ్ళాసారి మీరు మాట్లాడితే. మేము తలుచుకుంటే ఇప్పటికే నీ దగ్గర ముప్పై మంది ఎమ్మెల్యేలు మా దాంట్లోకి వస్తుండే. మేము వస్తానన్నా వద్దంటున్నాం, వాళ్ళు బలవంతంగా కొందరు వస్తున్నారు మేము సపోర్ట్ చేస్తామని అభివృద్ధి కోసమని. నీలాగా చేయదలుచుకుంటే ఇవాళ తొమ్మిది మంది కూడా మిగిలిపోతుంది నీ దగ్గర. నీలాంటి పాస్పోర్ట్ దొంగలు దొంగ పాస్పోర్ట్ వేసుకొని వాళ్ళని బొంబాయిలో తీసుకొచ్చి రేవు ఊడరేవుల దగ్గర వదిలిపెట్టి డబ్బులు దోసుకొని నీలాంటి వాడు ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన కొట్లాడి ఒక రైతు కుటుంబంకి వెళ్ళొచ్చి ఇలా ఇండిపెండెంట్ జెడ్పీటీసీ అయ్యి, ఎమ్మెల్సీ ఇండిపెండెంట్ అయ్యి, ఎమ్మెల్యే అయ్యి, ఎంపీ అయ్యి ముఖ్యమంత్రి అయ్యిండు. నీలాగా చిల్లర దందాలు చేయలే. ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని లిల్లీ పిట్ట అని చెప్పి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు. ఆయనకు ఒక్క మెదక్ సీటు వస్తుందని అనుకుంటు కానీ అది కూడా వస్తలేదు. ఒక్క సీటు తెచ్చుకో కేసీఆర్, నీకు ఛాలెంజ్ చేస్తున్నాను నేను. ఒక్క సీటు మాకు ఉన్నది పోటీ బీజేపీకి మధ్యలోనే. నువ్వు అనుకుంటున్నావు కేసీఆర్ ఇవాళ నీ పని అయిపోయింది. రేవంత్ రెడ్డి ముఖం చూస్తే అర్థమైపోయింది, ఆయన ముఖం చిన్నపోయింది. ఆయన ముఖం చూసి మాట్లాడే ధైర్యం లేక రెండుసార్లు అసెంబ్లీ సెషన్లో ముఖం లేక ఏడ తిట్లపడాల్సి తిట్టుపడవలసి వస్తుందో నీ బండారం బయటపడుతున్నా. అసెంబ్లీకి రాని అసెంబ్లీకి రాని ముఖం లేదు నీకు. పన్నెండు పదమూడు సీట్లు పెట్టుకున్నాం, పదిహేను మిషన్ మా టార్గెట్. పన్నెండు పదమూడు సీట్లతోని ఇలా పార్లమెంట్లో గెలుస్తున్నాం. ఆ తర్వాత మూడు నెలల్లో బీఆర్ఎస్ పార్టీ దుకాణం బంద్ అవుతుంది.